ఏదో చేస్తారన్న ఆశతో ఉన్నాం, కానీ లాస్ట్ నిమిషంలో అది కూడా లేదు. కనీసం ఈ ప్రభుత్వం అన్నా వచ్చి మమ్మల్ని మా ఆవేదన అర్థం చేసుకొని మాకు అప్పుడు సపోర్ట్గా నిలిచారు, మీకు మేము ఉన్నామని చెప్పారు.
మా గత ప్రభుత్వంలో మీకు అమ్మఒడి కానీ పిల్లలకి విద్యా దీవెనలు అలాంటివి ఏమి రాలేదా?
ఏమీ రాలేదు మాకు. ఎందుకంటే మేము ప్రభుత్వం మాకు అడిగితే మీకు ఇవ్వరు, మీరు అంగన్వాడీలమ్మా, మీరు ప్రభుత్వ ఉద్యోగులు, మీకు అవి వర్తించమని చెప్పారు. అవి వర్తించట్లేదు, ఇవి వర్తించట్లేదు,
మరి మీకు ఆ తర్వాత మీకు ఉద్యోగాలు, మీకు సంవత్సరం నిండిన 60 సంవత్సరాల తర్వాత మీకు మరి పెన్షన్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఏమీ లేవు.
మరి మీరు ప్రభుత్వ ఉద్యోగులు ఎలా అవుతారు?
ఇప్పుడు ఏమైనా మేము ఇప్పుడు ఇలా సమ్మె చేయడానికి వచ్చామంటే మేము బ్రతుకుండేటప్పుడు ఏదీ లేదు, మేము చనిపోయాక ఇస్తారంట. చచ్చిపోయాక మాకు ఏటిస్తే లాభము? మేము చనిపోయాక ఏమిస్తే మాకు ఏటండి? మేము ఏమిచ్చినా మాకు బ్రతుకునేటప్పుడు ఇమ్మంటున్నాం.
మా ఇప్పుడు మీకు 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 ఏమన్నా ఇప్పుడు ప్రమాదవశాత్తు మీరు డ్యూటీలోనే ఉన్నారు, ఇప్పుడు ప్రమాదవశాత్తు ఏదన్నా ప్రమాదం జరిగింది ఏదన్నా అనుకో, మీ గవర్నమెంట్ నుంచి ఏమైనా ఎక్స్గ్రేషియాస్ ఏమైనా ఉంటాయా?
ఏమి లేవండి. మొన్న మా హెల్పర్ ముత్యాలపల్లి 2 హెల్పర్ చనిపోయింది, ఆమెకి ఏమీ లేవు, వర్క్ చేస్తూ చనిపోయింది.
గవర్నమెంట్ నుంచి అసలు మీకు ఎటువంటి సహాయం లేదు?
గవర్నమెంట్ నుంచి మాకు ఏమీ లేవండి, ఎటువంటి సహాయం లేవు.
ఎవరు పట్టించుకోలేదు అధికారులు?
ఇస్తామంటున్నారు, అవి చేస్తాం ఇవి చేస్తాం అంటున్నారు, ఏమో చేస్తారు కదా అని ఆస్తూనే ఉన్నాం. కానీ ఇక్కడికి కూడా మా ఆవేదన చెప్పుకోవడానికి వచ్చాము. చెల్లా చెదరుగా ఎవరిని ఎక్కడెక్కడ పెట్టేస్తారో తెలియదు.
వెహికల్స్ కూడా ఎక్కడెక్కడ ఆపేశారు.
అప్పుడే వెహికల్స్ ఆపేశారు, ట్రైన్లు ఆపేశారు.
పోలీస్ సిబ్బంది కనీసం ఇక్కడ నించోనివ్వట్లేదు.
మేమందరం కలిసి వచ్చాం, ఎవరు ఎక్కడున్నామో తెలియట్లేదు. ఎంతో మంది వచ్చి ఇక్కడ కొంతమంది చేరుకున్నాం. వాళ్ళు ఎక్కడున్నారో ఏమయ్యారో కూడా తెలియదు.
ఫోన్లు చేసి కనుక్కున్నారా వాళ్ళని?
ఫోన్ లేవు, బ్యాగుల్లో పెట్టుకున్నట్టున్నారు. వాళ్ళ వెహికల్ లాక్ చేస్తారు కదా, మరి మా బ్యాగుల్లోనే ఫోన్లు ఉంటాయి వాళ్ళవి.
ఇంకెవరు మాట్లాడతారా?